రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
టెక్ ప్రతిభ కోసం ప్రపంచ పోటీ నాటకీయ మలుపు తిరిగింది. చైనా తన కొత్త కే వీసాను ప్రవేశపెట్టింది. ఇది అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభం కానుంది. ఇది యునైటెడ్ స్టేట్స్ యొక్క ఆంక్షలతో కూడిన హెచ్ వన్ బి కార్యక్రమానికి ప్రత్యక్ష సవాలుగా పరిగణించబడుతోంది. యుఎస్ కొత్త హెచ్ వన్ బి వీసాలకు తీవ్రమైన ఒక లక్ష డాలర్ల ఫీజును ప్రకటించిన వెంటనే ఈ పరిణామం వచ్చింది. ఈ విధానం వేలాది మంది విదేశీ నిపుణులకు, ముఖ్యంగా చారిత్రకంగా యుఎస్ టెక్ వర్క్ఫోర్స్లో ఆధిపత్యం వహించిన భారతదేశం నుండి వచ్చిన వారికి ద్వారాలు మూసినట్లుగా ఉంది. అయితే కే వీసా తక్కువ అడ్డంకులు, అధిక సౌలభ్యమున్న ఎంపిక. ఇది యువ స్టెమ్ గ్రాడ్యుయేట్లకు జాబ్ ఆఫర్ లేదా యజమాని స్పాన్సర్షిప్ అవసరం లేకుండానే చైనాలో నివాసం మరియు ఉద్యోగాన్ని పొందటానికి అనుమతిస్తుంది. ఇది హెచ్ వన్ బి నుండి ఒక ముఖ్య వ్యత్యాసం. దీని సమయం చాలా అద్భుతమైనదని విశ్లేషకులంటున్నారు. వాషింగ్టన్ అడ్డంకులను పెంచుతున్నప్పుడు బెయిజింగ్ వ్యూహాత్మకంగా వాటిని తగ్గిస్తోంది. అమెరికా విధానాన్ని తన సొంత టాలెంట్ స్ట్రాంగ్ నేషన్ స్ట్రాటజీకి ఇంధనంగా ఉపయోగిస్తోంది. ఈ పరిణామం వేలాది మంది అత్యంత నైపుణ్యం కలిగిన నిపుణులు తమ భవిష్యత్తు సిలికాన్ వ్యాలీలో ఉందా లేక షాంఘైలో ఉందా అని పునరాలోచించుకునేలా చేసింది.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
U S H one B visa fee పెరుగుదల మరియు చైనా యొక్క K వీసా అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున ప్రారంభం కావడం అనేది నైపుణ్యం కలిగిన కార్మికుల అంతర్జాతీయ కదలికలో ఒక కీలకమైన క్షణాన్ని సూచిస్తుంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ట్రంప్ పరిపాలన యొక్క ఆంక్షలతో కూడిన ఇమ్మిగ్రేషన్ విధానాన్ని సద్వినియోగం చేసుకోవడానికి బీజింగ్ చేసిన ఒక లెక్కించిన భౌగోళిక రాజకీయ ఎత్తుగడు. U S H one B visa చాలా కాలంగా నైపుణ్యం కలిగిన విదేశీ కార్మికులకు, ముఖ్యంగా భారతదేశం నుండి వచ్చిన వారికి బంగారు ప్రమాణంగా ఉంది. ఇది యుఎస్ యాజమాన్యులకు ప్రత్యేక వృత్తులలో విదేశీ కార్మికులను నియమించడానికి అనుమతిస్తుంది. అయితే ఈ వ్యవస్థ తక్కువ వార్షిక పరిమితి ఎనభై ఐదు వేలు మరియు యాజమాన్యంపై ఆధారపడే దరఖాస్తు ప్రక్రియ మరియు చాలామంది ఆశావహులను ఇబ్బంది పెట్టే లాటరీ వ్యవస్థతో బాధపడుతోంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ప్రకటించిన ప్రారంభ హెచ్ వన్ బి పిటిషన్ల కోసం ఒక లక్ష డాలర్ల ఒకసారి ఫీజును విధించే ఇటీవలి నిర్ణయం, జేపీ మోర్గన్ చేస్తో సహా అనేక ఆర్థికవేత్తలు దీనిని వార్షికంగా అరవై ఆరు వేల వరకు కొత్త పని అనుమతులను తగ్గించగల చర్యగా చూస్తున్నారు. ఈ చర్య అమెరికన్ కార్మికులను రక్షించడానికి ఉద్దేశించబడ్డదే కాని ఇది యుఎస్ టెక్ పరిశ్రమకు ఆత్మహత్యా సదృశమని విస్తృతంగా పరిగణించబడుతోంది.
చైనా యొక్క K వీసా మొదట జులై ఇరవై ఇరవై ఐదును ప్రకటించబడింది. ఇది ప్రత్యక్ష, సౌకర్యవంతమైన సమాధానం. ఇది STEM రంగాలలో, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు గణితంలో యువ విదేశీ ప్రతిభను లక్ష్యంగా చేసుకుంటుంది. యాజమాన్య స్పాన్సర్షిప్ లేకపోవడం దీని ప్రధాన ఆకర్షణ అంశం. ఇది వ్యక్తి మరియు నియామక సంస్థ రెండింటికీ ఖర్చు మరియు బ్యూరోక్రసీని తొలగిస్తుంది. కేవీసా హోల్డర్లు బహుళ ఎంట్రీలు మరియు పొడిగించిన కాలాలలో పరిశోధన, వైధావ్యసం మరియు ఉద్యోగ అన్వేషణలో పాల్గొనవచ్చు. ఈ విధానాన్ని నడిపే వ్యూహాన్ని పేరు చైనా యొక్క టాలెంట్ స్ట్రాంగ్ నేషన్ స్ట్రాటజీ. దీనిని ప్రధాని లీ కియాంగ్ వంటి నేతలు సమర్థించారు. ఏఐ, క్వాంటం కంప్యూటింగ్ మరియు సెమీకండక్టర్ల వంటి కీలక రంగాలలో ప్రతిభా అంతరాలను పూడ్చడం మరియు ప్రపంచ పరిశోధనా ర్యాంకింగ్స్లో చైనా విశ్వవిద్యాలయాలను పెంచడం దీని వ్యూహాత్మక లక్ష్యం. గత ఏడాది H one B ఆమోదాలలో డెబ్బై ఒక శాతం వాటా కలిగిన భారతీయ IT నిపుణులతో సహా వ్యక్తులపై దీని ప్రభావం చాలా లోతైనది. యుఎస్ విధానం భయాన్ని సృష్టిస్తుంది మరియు అధిక ఫీజులు చెల్లించమని లేదా వారి అమెరికన్ కలలను వదులుకోమని వారిని బలవంతం చేస్తుంది. అదే సమయంలో చైనా ఒక క్రమబద్ధమైన, అందుబాటులో ఉన్న ప్రత్యామ్నాయాన్ని అందిస్తోంది. అయితే కొన్ని అడ్డంకులు ఉన్నాయి. శాశ్వత నివాసం లేదా కుటుంబ స్పాన్సర్షిప్పై.